మిరప రైతుకు ఏటా కష్టాలేనప్ప అంటూ శుక్రవారం ఈనాడు అనంతపురం ఎడిషన్లో ఒక వార్త వేశారు. ఈ వార్తకు సంబంధించి మంచి ఫోటో వేశారు. విడవనకల్లు మండలం ఆర్ కొట్టాల వద్ద ఆరబెట్టిన మిరపకాయలు అని చెప్పి లాంగ్ షాట్లో వేశారు. ఒక టేబుల్ కూడా ఇచ్చారు. అనంతపురం జిల్లాలో ఇలా సాగు విస్తీర్ణం 60,000 ఎకరాలకు పైగా. ప్రధాన ప్రాంతాలు ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణదుర్గం, పెదవడుగూరు, గుత్తి, గుంతకల్లు. వెరైటీలు బ్యాడిగి LCA 273, 5531 Syngenta 2043. దిగుబడి అంచనా 10 లక్షల క్వింటాళ్లు. ఉరవకొండ news today. కొన్నేళ్లుగా మిరప సాగుతో నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. ఏటా పెట్టుబడి పెరుగుతూ ఉంది. దీనికి తోడు ఆశించిన స్థాయిలో గిట్టుబాటు ధర లేకపోగా పంటను అమ్ముకోవడానికి రైతుల అవస్థలు వర్ణనాతీతం. మూడేళ్లుగా ఈ సమస్య మరింత జటిలంగా మారింది. అనంతపురం జిల్లా ఉరవకొండ, రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల పరిధిలో దాదాపు 50,000 ఎకరాలు, గుత్తి, గుంతకల్లు, పెదవడుగూరు ప్రాంతాల్లో 10,000 ఎకరాలకు పైగా మిరప పంట సాగయింది. అందులో బ్యాడిగి, తేజ ఇతర రకాలు ఉన్నాయి. ఎకరాకు సగటున 2,20,000 పెట్టుబడి పెట్టారు. బ్యాడిగి 2043 రకాలు ఎకరాకు సగటున 12 క్వింటాళ్లు, మిగతా రకాలు ఎకరాకు 20 క్వింటాళ్ల వంతున దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కొన్ని మండలాల్లో కోతలు ప్రారంభమయ్యాయి. కొందరు పొలాల్లో ఆరబెట్టారు. మార్కెట్ సదుపాయం లేక ఈ ప్రాంతంలో మిరప మార్కెట్ లేదు. పొరుగున ఉన్న కర్ణాటకలో బ్యాడిగి, హుబ్లీ, మంగళూరులో మాత్రమే ఆ సదుపాయం ఉంది. అనంత నుంచి అక్కడికి మిరప పంట తరలించడానికి 30 కిలోల బరువు ఉన్న ఒక్కో సంచికి 120 వరకు ఖర్చు అవుతుంది. వ్యయ ప్రయాసలకు వచ్చి పంటను తరలించిన తరువాత గిట్టుబాటు ధర లేకపోతే వెనక్కి తీసుకురావటానికి కుదరటం లేదు. దీంతో నష్టానికే విక్రయించాల్సి వస్తుంది. మరికొందరు రైతులు స్థానిక దళారులు నిర్ణయించిన ధరకే అమ్ముతా ఉన్నారు. గిట్టుబాటు ఏది? ప్రస్తుతం మిరపకు గిట్టుబాటు ధర ప్రశ్నార్థకంగా మారింది. బ్యాడిగ రకం క్వింటాలు కొత్తది మంచి రకం 33,000, పాతది 20,000 పలుకుతూ ఉంది. 2043 కొత్తది క్వింటా 16,000, పాతది 11,000, మిగతా రకాల క్వింటా 7,000 నుంచి 9,000 పలుకుతూ ఉన్నాయి. గత రెండేళ్లుగా మిరప ఎగుమతి ఆగిపోవడంతో గిట్టుబాటు ధర తగ్గటం గగనంగా మారింది. గతేడాది మిరపకు గిట్టుబాటు ధర లేకపోవడంతో ఉరవకొండ, రాయదుర్గం ప్రాంతాలకు చెందిన రైతులు కర్ణాటకలోని వివిధ ప్రాంతాల్లో శీతల గోదాముల్లో నిల్వ ఉంచారు. దాదాపు కోటి సంచుల వరకు నిల్వ ఉన్నాయి. దీంతో గోదాము అద్దె రైతులకు భారంగా మారింది.
6 ఎకరాల్లో వేశా అంటున్నాడు హనుమేష్, పొలికి గ్రామస్తుడు. గత ఏడాది 12 ఎకరాల్లో మిరప సాగు చేయగా 550 సంచులు దిగుబడి వచ్చింది. గిట్టుబాటు ధర లేకపోవడంతో శీతల గోదాముల్లో నిల్వ ఉంచా. ఇప్పటికీ ధర లేకపోవడంతో ఏమి చేయాలో అర్థం కావటం లేదు. ఈ ఏడాది 6 ఎకరాల్లో పంట సాగు చేశా. కొత్త పంటకు గిట్టుబాటు ధర దక్కేలా కనిపించడం లేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.